పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం సమస్యల పరిష్కారానికి ఆగస్టు పదకొండున మహాధరణ తెలంగాణ రాష్ట్ర పెన్షన్ల సమన్వయ సమితి పిలుపు ఇవ్వడం జరిగింది తమ డిమాండ్ల పరిష్కారానికి ఈ నెల పదకొండున నిర్వహించే చలో హైదరాబాద్కు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు తరలి రావాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సమన్వయ కమిటీ కోరింది ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే మహా పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది హైదరాబాద్లోని సంఘం కార్యాలయంలో శుక్రవారం చలో హైదరాబాద్ మహాధర్ణ గోడ పత్రికకు కమిటీ నేతలు కె లక్ష్మయ్య అరుణ పాలకూర్తి కృష్ణమూర్తి సత్యనారాయణలు ఆవిష్కరించారు అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత చికిత్స పదవీరమైన పొందినటువంటి ఉద్యోగులకు వెంటనే పెన్షన్ ప్రయోజనాల కల్పన కొత్త అమలు ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలైతోనే పిఆర్సీ అయిపోయింది ఇప్పుడు దాదాపుగా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి కొత్త పీఆర్సీ అమలు ప్రత్యేక డైరెక్టరేట్ ఏర్పాటు పెండింగ్ డీఏల విడుదల వీటి కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు తాము ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు చేపట్టామన్నారు